రూపాలు రకరకాల రూపాలు ఉంటాయి రాక్షసులవి. హైట్ ఫిఫ్టీ ఫీట్ మన ఓల్డ్ మూవీస్ లో ఉన్నట్టుగా కూడా ఉంటాయి. రకరకాలుగా ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. మీ జాన్ కార్టర్ అన్న ఒక మూవీ చూస్తే కూడా మంచి క్లారిటీ వస్తుంది. అసలు ఎంత అమేజింగ్ అనిపిస్తుంది అంటే, జాన్ కార్టర్ అని ఒక మూవీ ఉందన్నమాట. నాకు వచ్చిన ఆస్ట్రల్ ట్రావెల్స్ ఫస్ట్ లో అంటే ఏదో ఇవేవో మనం వేరే వాళ్ళు చెప్పడానికి లేదే, మనకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అనుకుంటే, ఈ మూవీస్ చూసిన తర్వాత అమేజింగ్, అబ్బా నాకు వచ్చిన లాంటివే అలాంటివి ఎగ్జాక్ట్లీ అలాంటివే మూవీస్గా చూపిస్తున్నారే, ఎంత సంతోషం అంటే. మనకు వచ్చింది మన నిజంగా మనకు ఏదో మనం ఊహించుకున్నది కాదు, అలాంటివి ఏం కాదు. అంటే సిమిలర్ ఎక్స్పీరియన్సెస్ చాలా మందికి వస్తున్నాయి అనమాట. కొంతమంది మూవీస్ కూడా తీస్తున్నారా అని అంటే ఎంత ఎంత ఆశ్చర్యం, ఎంత సంతోషం అనిపించింది. మన ఎక్స్పీరియన్స్ అథెంటిక్ అని ఒక మళ్ళొకసారి కన్ఫర్మేషన్ అనమాట. అలాంటివి రావడం జరిగింది అనమాట. ఈ అవతార్ మూవీ కానీ, అవతార్ మూవీ కూడా అది సైంటిఫిక్ గా ఉన్నట్టుగా అన్నా కానీ అది అమేజింగ్. అదేంటి ఓన్లీ ఆస్ట్రల్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ అది.